Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దపాలం అండి. టేస్టీ టేస్టీ ఎగ్ దపాలం, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీగా ఎగ్ వేసుకొని మీరు ఇలా చేసుకొని చూడండి, కమ్మగా ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేశాక నాకు చెప్తారు ఎంత బాగుందో. నేనైతే మీకు ఎలా చేయాలో ఈజీగా చూపించేస్తానండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము, టమాటాలు కూడా కట్ చేసుకున్నాము, చింతపండు నానబెట్టుకున్నాం మేమైతే. చింతపండు ఇలా నానబెట్టుకున్నాం, పచ్చిమిరపకాయలు కొన్ని ఇలా తీసుకున్నాము. ఎగ్స్తో చేస్తున్నాను చెప్పాను కదా మీకు, ఎగ్స్ అయితే ఐదు తీసుకున్నామండి మేము. ఇలా ఎగ్స్ తీసుకున్నాక చూసారు కదా, పచ్చిమిరపకాయలకైతే ఇలా కట్ చేసుకోవాలండి మధ్యలో నుంచి, ఎందుకంటే ఇది తాలింపు కోసం ఉంటుంది. మనకు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో మన కర్రీ అయ్యాక మనం తింటాం కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే అలా కట్ చేసుకోండి. అయితే స్టవ్ ఆన్ చేసుకొని మేమైతే ఇలా జీలకర్రని వేయించుకుంటున్నామండి. మనము కొద్దిగా కలర్ మారేంత వరకు ఇలా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను నేనైతే. ఆ తర్వాత ధనియాలండి, ధనియాలని కూడా కొద్దిసేపు కలర్ మారేంత వరకు వేయించుకోండి. కొద్దిగా కలర్ మారితే తీసేస్తే చాలండి. ఆ తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. మనము దీన్ని మాత్రం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేసుకొని ఇక ఫ్రై చేసుకోండి. మనము దపడం అనేది దపాలం అని కూడా అంటారు, దపడం అని కూడా అంటారు, మీకు తెలిసిందే. చాలా రకాలుగా చేయొచ్చండి, కానీ మీరు ఎగ్తో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సరేనా? అయితే ఉల్లిపాయలు అయితే చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటున్నాం మేమైతే. కొద్దిగా కలర్ మారినాక ఇక పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే మనము ఎగ్ వేస్తాం కదా, అందుకే నీచు స్మెల్ రాకుండా ఎగ్ది, అందుకే ఆ మాత్రమే. ఆ తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత కలర్ మారింది కదా, ఆ తర్వాత మనము ఇలా ఒకసారి కలుపుకొని ఎల్లిపాయలు వేసుకోండి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కొద్దిగా కలర్ మారుతుంది కదా.
కొద్దిగా కలర్ మారినాక నేను చూపించాను కదా మీకు అలా కట్ చేసుకోవాలని మధ్యలోకి వెళ్ళి అలా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇలా వేసుకోండి. ఇది మాత్రం మనము తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి మిరపకాయలు. అవి ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇక మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత మనకు టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, మీరు సమానం తింటే సమానం వేసుకోండి. కానీ తక్కువ అంటే కొద్దిగా మనకు పులుసులో కానీ ఎప్పుడైనా సమానం ఉంటేనే చే టేస్ట్ బాగుంటుందండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాము చూసారు కదా. పసుపు, కారం. కారం అనేది మనకు ఎప్పుడైనా దపాలంలో కానీ పులుసులో కానీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అది మీకు కూడా తెలుసు, నేను మళ్ళోసారి చెప్తున్నాను. ఎప్పుడైనా ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది కర్రీ మనకు. అందుకే మేమైతే కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాము. మీరు దపాలం అనేది మీరు ఉట్టిగా మిరపకాయలు గ్రైండర్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ బాగుంటుంది. మీరు అలా తింటే పచ్చిమిరపకాయలు గ్రైండర్ చేసుకొని తింటే అలా గ్రైండర్ చేసుకొని సేమ్ ఇదే విధంగా, కానీ మీరు కా టమాటాలు వేసే ముందు మీరు గ్రైండర్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఫ్రై చేయాలి, అంతే. సరేనా? నేను
ఆ తర్వాత టమాటా కూడా కర్రీ బాగానే అయిపోయిందండి. ఇక మనము పులుసు అయితే మూ తీసుకొని ఇలా పెట్టుకున్నాం మేము. ఆ పులుసుని మనము టమాటా కర్రీలో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక బాగా కలుపుకోండి. పులుసు చూసారు కదా, ఈ విధంగా పులుసు ఉంటేనే ఎక్కువ బాగుంటుందండి. ఆ తర్వాత కొత్తిమీర కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి.
కట్ చేసుకున్నది వేసుకున్నారు కదా, ఇక మళ్ళీసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనమైతే జీలకర్ర ధనియాలన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదా. బియ్యం అనేది ఒక గంట ముందు నానబెట్టుకొని బియ్యం కూడా వేసుకోండి. మీరు బియ్యం వేయకపోతే బియ్యం పిండి వేసుకున్నా సరే ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. గ్రైండర్ చేసుకున్నారు కదా, ఇలా గ్రైండర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పులుసు అనేది బాగా
పులుసు అనేది బాగా మరగాలండి. బాగా అంటే బాగా ఒక పది నిమిషాల వరకు బాగా మరగాలి. ఎందుకంటే పులుసు అనేది పుల్లగా ఎక్కువగా ఉండకుండా మరిగితే కొద్దిగా మనకు దగ్గర అవుతుంది కర్రీ. అందుకే చెప్తున్నాను. అయితే మీరు ఫుల్ ఫ్లేమ్లోనే చేసుకోవాలండి పులుసు మరిగేది. నేను చూపిస్తున్నాను చూసారా ఎంత బాగా మరుగుతుందో. ఆ తర్వాత మనము గుడ్లు అయితే చూపించాను కదా మీకు. మీరు ఇప్పుడు గుడ్లు వేసుకోవాలండి. గుడ్లు ఇలా వేసుకుని చూసారు కదా, ఇలా ఈ విధంగా గుడ్లు వేసుకున్నారనుకోండి, బాయిల్డ్ ఎగ్ వేయాల్సిన అవసరం కాదు, ఇలానే వేయండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ రెసిపీ. ఇలా దాంట్లోనే వేసేయండి.
నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకున్నామండి మేము. ఇలా గుడ్లు వేసుకున్నాక మనం ఎట్లానో అది బాగా మరిగి ఉంటుంది కదా పులుసు, గుడ్లు తొందరగానే ఉడికిపోతాయండి. చూసారు కదా ఈ విధంగా. ఇక ఇలా వేసుకున్న తర్వాత ఇక ఒక ఐదు నిమిషాల వరకు ఇంకా బాగా కలుపుకోవాలండి. గుడ్లు అనేది కొద్దిగా రసంలో కలిసేంత వరకు.
ఎగ్ వేసుకున్నాం కదా, ఇక కొద్దిసేపుగా ఫుల్ మంటలోనే, ఎక్కువ మంటలోనే ఇలా గుడ్డంతా రసంలో కలిసేలాగా బాగా ఉడికించుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా బాగా గుడ్డు కూడా చూడండి ఎంత బాగా అయిపోయిందో దాంట్లోనే. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. అయితే మనం గ్రైండర్ అయితే చేసుకున్నాం కదా, ధనియాలు జీలకర్ర అవి, అది గ్రైండర్ గ్రైండర్ చేసుకుంది. ఇక దీంట్లో కలుపుకుంటా కలుపుకుంటానే వేసుకోవాలండి. కలుపుకుంటా వేసుకోండి. ఇక ఇలా కలుపుకుంటా వేసుకొని చూడండి, ఇక మొత్తం అయితే మేము వేసుకున్నాము. ఇలా మొత్తం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు చిన్న మంటలో ఉంచుకోండి. చూసారు కదా, ఇక మనము అంత గ్రైండర్ చేసుకుని తీసుకున్నాక దగ్గర అయితే వచ్చేసింది. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తిన్నాక కూడా ఎంత బాగుంటుందో మీరు చెప్తారు, కామెంట్లో నన్ను చెయ్యండి. ఇంకా thanks for watching my videos. Please నాకు సపోర్ట్ చేయండి. ఇలానే వీడియోస్ ఇంకా వేయాలనిపిస్తుంది. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా చాలా అంటే చాలా thank you. నాకు మీరు ఇలా వీడియోస్ చూస్తూ మోటివేషన్ చేస్తున్నారు, thank you so much. ఇంకా ఇలానే నేను చాలా వీడియోస్ తీసుకొస్తానండి. Thank you. ఇక ఇప్పటికైతే ఈ వీడియోతో ఎండ్ అవుతున్నానండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. Thanks for watching my videos. Please subscribe చేయండి, షేర్ కూడా చేయండి. Thank you. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. హ్యాపీగా వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి ఎంత బాగుంటుందో. Thank you.